Heera Fashion men's wear, ladies wear and kids wear readymade వస్త్రాల కోసం ప్రత్యేకమైన షోరూమ్. భోజీ మాణిక్యం పూజా స్టోర్ పక్కన, గాంధీ చౌక్, తాండూర్.
BC! BC! Reservation వెంటనే! బీసీ రిజర్వేషన్ వెంటనే! బీసీ రిజర్వేషన్ వెంటనే! బీసీ రిజర్వేషన్ వెంటనే!
ఆపండి, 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 ఆపండి.
నాయకత్వం! ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వం! ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వం! రాజ్ కుమార్ అన్న గారి నాయకత్వం! రాజ్ కుమార్ అన్న గారి నాయకత్వం! బడుగు బలహీన వర్గాల ఐక్యత! బడుగు బలహీన వర్గాల ఐక్యత! మేమెంతో! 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 ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం! ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం! ఇదే మీ రాజ్యం!
తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు తీవ్ర అన్యాయం జరుగుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మరి తెలంగాణ ప్రభుత్వం బీసీల కోసం ఓ జీవో నంబర్ 9 అని చెప్పి ఒక ప్రత్యేకంగా ప్రవేశపెడితే, అదేవిధంగా ఏదైతే హైకోర్టులో స్టే, మరి ఈ రోజు 4 వారాల పాటు ఏదైతే స్టే విధించిందో దానికి పూర్తి బాధ్యత కూడా ప్రభుత్వం వహించాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రభుత్వం ఏదైతే జీవో నంబర్ 9 తీసుకొచ్చిందో, మరి ఏదైతే ట్రిపుల్ స్టేజ్ ఉన్నదో దాన్ని వివరించడంలో పూర్తిగా ప్రభుత్వ న్యాయవాదులు విఫలమయ్యారని చెప్పేసి ఈరోజు చెప్తా ఉన్నాను.
తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ల అంశమై మరి నిన్న తెలంగాణ హైకోర్టులో మరి 4 వారాల కోసమై మరి హైకోర్టు స్టే విధించడం జరిగింది. దానికి బీసీ సమాజం నుంచి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే బీసీల రిజర్వేషన్ల కోసం గత 75 సంవత్సరాల పైన స్వతంత్రం వచ్చినప్పటికీ అనేక సందర్భంలో బీసీల రిజర్వేషన్లకై నిరంతరంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణ నేతృత్వంలో అనేక మార్లు అనేక సందర్భంలో మరి గల్లీ నుండి ఢిల్లీ వరకు మరి చట్టసభలో రిజర్వేషన్లు కావాలి అని కొట్లాడుతూ ఉన్నాం. అదేవిధంగా మరి ఎన్నికల కంటే ముందు కాంగ్రెస్ పార్టీ 42% రిజర్వేషన్లు బీసీలకు ఇస్తామని చెప్పేసి, మరి నేడు అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక బీసీ సంఘాల ఒత్తిడితో మరి ఒక రిజర్వేషన్లు కల్పించాలి అని ఒక ఆలోచనతోటి బీసీలకు రిజర్వేషన్లు 42% రిజర్వేషన్లని మరి అసెంబ్లీలో ఆమోదం తెలిపి తీర్మానం చేసి మరి గవర్నర్కి పంపడం జరిగింది. దాని తర్వాత గవర్నర్ దగ్గర ఎలాంటి స్పందన లేకపోతే మరి ఆర్ కృష్ణయ్య గారు అనేక సందర్భంలో మరి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి, మీరు కేంద్రానికి కాదు మీరు పంపవలసింది, గవర్నర్కి కాదు, ఒక చట్ట ప్రకారంగా మీరు ఒక ఆర్డినెన్స్ ద్వారా ఒక జీవోని తీసుకురండి అని చెప్తే, మరి అత్యవసరంగా సమావేశం ఏర్పాటు చేసి, మరి మరి ఒకసారి అసెంబ్లీ సమావేశం ఏర్పాటు చేసి అన్ని రాజకీయ పార్టీలు ఏకగ్రీవంగా మరి ఆర్డినెన్స్ తీసుకురావడంతో మరి జీవో నంబర్ 9ని మరి తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చడం జరిగింది. మరి తీసుకువచ్చిన వెంటనే మరి కొంతమంది స్వార్థ అగ్రకులాలకు చెందినటువంటి నాయకులు ఓర్వలేక మరి బీసీలు ఎదుగుతారు అని చెప్పేసి వాళ్ళని అనగదొక్కాలని చెప్పేసి ఒక కుట్రపూరితంగా మరి అడ్డుకునే ప్రయత్నంగా మరి కోర్టుకు వెళ్ళడం జరిగింది. మరి వారిని అడ్డుకోవడంలో ముఖ్యంగా రేవంత్ రెడ్డి సర్కార్ పూర్తిగా విఫలమైందని చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఎవరైతే మాధవరెడ్డి అనే వ్యక్తి రెడ్డి జాగృతి సంస్థను ఏర్పాటు చేసుకుని దానికి అధ్యక్షులుగా ఉన్నారు. అదేవిధంగా ఆయన ఈ కాంగ్రెస్ పార్టీకి అన్కండిషనల్గా మరి ఎలక్షన్ టైంలో వారికి మద్దతు తెలిపారు. మరి అట్లాంటి మాధవరెడ్డి అనే వ్యక్తి మరి రేవంత్ రెడ్డి వారికి చెప్పి ఉంటే ఖచ్చితంగా ఆయన మరి ఏదైతే బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా కోర్టుకు వెళ్ళేవాడు కాకుండే. మరి అదేవిధంగా ఈరోజు మరి బీజేపీ పార్టీ కూడా బీసీ రిజర్వేషన్ల అంశమై మరి అక్కడ అసెంబ్లీలో ఏకగ్రీవంగా ఆమోదం తెలిపినప్పటికీ బయటికి వచ్చి 42% రిజర్వేషన్లు ఇస్తే మరి ముస్లిమ్స్ లాభపడతారని చెప్పేసి ఏదో చెప్తూ రిజర్వేషన్లను అడ్డుకునే ప్రయత్నం చేసి ద్వంద్వ వైఖరిని అవలంబిస్తున్న పార్టీ బీజేపీ పార్టీ. అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ తీసుకుంటే మరి గతంలో 2018లో 34% ఉన్న బీసీ రిజర్వేషన్లని మరి వాళ్ళు రిజర్వేషన్లు పెంచుతామని చెప్పేసి మరి ఒక జీవో తీసుకురావడం, అప్పట్లో దాన్ని సరైన రీతిలో తేక ఆ 32, 34% రిజర్వేషన్లను కూడా నేడు 23% తీసుకొచ్చినట్టు పరిస్థితి. ఈ పరిస్థితి కల్పించింది కూడా టీఆర్ఎస్ పార్టీ కాబట్టి. అందుకే నేను చెప్పడం ఏంటంటే బీజేపీ కానీ, టీఆర్ఎస్ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ నిజంగా బీసీల పైన చిత్తశుద్ధి ఉంటే అన్ని పార్టీలు ఏకతాటి పైకి వచ్చి మరి ఏదైతే కేంద్రం పైన ఒత్తిడి తీసుకొచ్చి మరి నైన్త్ షెడ్యూల్లో చేర్చే విధంగా మీరందరూ కృషి చేయాల్సిన అవసరం ఉంది. కేవలం అన్ని రాజకీయ పార్టీలు స్వార్థం కోసము, వారి లబ్ధి కోసము బీసీలని ఓటు బ్యాంక్గా వాడుకుంటున్నారే తప్ప వారికి మంచి చేయాలి, సమానత్వం కల్పించాలి అని చెప్పేసి ఈరోజు ఏ రాజకీయ పార్టీలు కూడా ఆలోచించకపోవడం చాలా దుర్మార్గమైన విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మరి అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు కూడా చాలా వరకు ఏదైతే రిజర్వేషన్ల అంశమై ఎవ్వరు కూడా బీసీలకు 42% రిజర్వేషన్లు మరి రాష్ట్ర ప్రభుత్వం కల్పించినప్పుడు అనేక బీసీ సంఘాలు విజ్ఞప్తి చేశాయి, ఎవ్వరు కూడా దాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నం చేయొద్దు అని చెప్పి చేశాయి. కానీ ఏ రోజు బీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ ఒక వేదిక ద్వారా ఎవరిని కూడా రిక్వెస్ట్ చేయలేదు. మరి ఈ రోజు 42% రిజర్వేషన్లు అమలుకై మరి దాదాపుగా 30 మంది వరకు ఇంప్లీడ్ పిటిషన్ వేస్తే మరి బీఆర్ఎస్ పార్టీ కానీ మరి బీజేపీ పార్టీ కానీ ఎందుకు ఇంప్లీడ్ చేయలేకపోయినారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎందుకంటే దీని ద్వారా వాళ్ళు ఇంప్లీడ్ కాలేకపోయినందుకు దీని ద్వారా వారు బీజేపీ పార్టీ కానీ మరి బీఆర్ఎస్ పార్టీ కానీ రిజర్వేషన్ అమలు అయితే కాంగ్రెస్ పార్టీకి మేలు జరుగుతుంది, బీసీలంతా వారి పక్షాన్ని నిలబడతారని చెప్పేసి వారంతా కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారే తప్ప బీసీలకు నిజమైన హక్కులు కల్పించాలని ఆలోచన చేస్తలేరు. కానీ మరి బీసీలంతా ఐకమత్యంతో ఉన్నారు. జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణ నేతృత్వంలో బీసీలంతా బలంగా ముందుకు కలుగుతున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో అనేక బీసీ సంఘాలు ఉన్నాయి. వారి వారి స్టైల్లో ఎన్నో ఉద్యమాలు చేపడతా ఉన్నారు. ఇప్పుడు బీసీ రిజర్వేషన్లను ఎవ్వరు ఆపే తరం కాదు. ఎంతమంది అగ్రకులాలు వచ్చినా, ఎన్ని కుతంత్రాలు పన్నినా రాబోయే రోజుల్లో మటుకు ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్లు సాధించుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పుకుంటూ, ఎవ్వరు కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తే రాబోయే స్థానిక ఎలక్షన్లో వాళ్ళని అందరినీ చిత్తు చిత్తుగా ఓడగొడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై జై బీసీ.